Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు జూన్ నెలలో వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేస్తున్నారు కాబట్టి చాలామందికి అయితే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అందరికీ ఊహించిన విధంగానే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారికైతే జమ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని బాధపడుతున్నారో వాళ్ళందరి కోసం మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు మనకైతే జూలై రెండో తారీఖున గొప్ప శుభవార్త చెప్పారండి. ఏంటంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పారు. కాబట్టి సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో వాటి గురించి కూడా తెలుసుకుందాం. కాబట్టి కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించింది. గతంలో మరి బీఆర్ఎస్ ఉన్నప్పుడు Rythu Bandhu పేరిట మనకైతే ఎకరానికి ఐదు వేలు అయితే ఇచ్చారు కదా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎకరానికి ఏడు వేల ఐదు వేలు కాస్త ఆరు వేల రూపాయలు చేయడం అయితే జరిగింది. దాని కూడా కారణం కూడా మీకు అయితే చెప్తా. ఆర్థిక ఇబ్బందులు వచ్చేసి మన రాష్ట్రంలో అయితే ఉన్నాయట. ఎందుకంటే అన్ని పథకాలు అయితే చెప్పారు వాళ్ళు, ఏ పడితే ఆ పథకాలు. సో దానికోసం కొంచెం డబ్బులు అనేది వెనకబడిందట ఈసారి మన ప్రభుత్వానికి. ఇప్పుడు నుంచి ఏంటంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది పది ఎకరాల లోపు అయితే రావడం అయితే జరిగిందంటే పది నుంచి పదిహేను ఎకరాలు కలిగిన రైతులకైతే రాలేదు కదా. సో వాళ్ళకు కూడా మనకైతే ఈ రోజు నుంచి అంటే మనకైతే ఈ వారం ఏదైతే ఉందో సోమవారం రోజు నుంచి మనకైతే శనివారం రోజు వరకు అయితే పూర్తి స్థాయిలో వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు ఎకరాలు కలిగిన వారికి అయితే అందరికీ డబ్బులు వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఇకపై ఏదైతే ఒకటి నుంచి పది ఎకరాల లోపు పెండింగ్ ఎవరికైతే ఉంటుందో రైతు భరోసా సంబంధించిన డబ్బులు, ఆ డబ్బులు కూడా ఎప్పుడెప్పుడు జమ అవుతాయని చాలామంది ఆశతో ఉన్నారు కదా. సో వాళ్ళందరికైతే జూలై పద్నాలుగో తారీఖు వరకు అయితే ఎవరికైతే పెండింగ్లో అయితే ఉన్నాయో ఆ పెండింగ్ డబ్బులు అన్నీ క్లియర్ చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో చాలామందికి అయితే వచ్చే ఉంటాయి కాబట్టి డబ్బులు ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి, మీకు ఎంతవరకు డబ్బులు వచ్చాయి అనేది మీరు కామెంట్ చేసి మీ తోటి రైతులు కూడా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారండి. ఎందుకంటే చాలామందికి తెలియదు కాబట్టి మీరైతే కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా. సో దీంతోపాటు ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఇలాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం, ఓకేనా.